నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు మన భూమి కబ్జాకి గురైంది. సో మన భూమిని మనం దక్కించుకోవాలంటే కోర్టులో కానివ్వండి, అంటే ఎలాగో పోలీసులు అయితే ఈ సివిల్ కేసులలో ఇన్వాల్వ్ అవ్వరు. కోర్టు దగ్గరికి వెళ్ళి మనం ఎలాంటి కేసులు వేసుకుంటే మన భూమిని మనం దక్కించుకోవచ్చు అంటారు?
ఏదైనా ఒక భూమి కబ్జా అంటే ఏం లేదు, మనకు కాని వ్యక్తి వచ్చి కబ్జా చేయడమే. ఎందుకంటే మన ఎన్ని ఓపెన్ ప్లాట్లు ఉంటాయి, లేదంటే మనం ఆ ఓనర్ అక్కడ లేడని తెలిసినప్పుడు చేసే కొన్ని రకాలు ఉంటాయి. ఏదేమైనప్పటికీ హక్కు లేకుండా ఇంకొక వ్యక్తి వచ్చి అందులో భూమిలో ఉండడమే కబ్జా అంటాం మనం. ఇప్పుడు వాడిని అక్కడి నుంచి మనం రిలీఫ్ పొందాలంటే కోర్టే అల్టిమేట్గా.
అవును.
కోర్టుకి ఏంటంటే ఇప్పుడు భూమి నీదని నువ్వు చూపించగలగాలి, ఫస్ట్ నీకు సంబంధించిన పత్రాలన్నీ ఉండాలి. అవతల వ్యక్తి మీద మనం సివిల్ దావా వేస్తాం. అప్పుడు కబ్జా అనుకోండి రికవర్ ఆఫ్ పొజిషన్, వాడు పొజిషన్లో ఉన్న అడ్మిట్ అయ్యామనుకోండి రికవర్ ఆఫ్ పొజిషన్ వేస్తాం. సపోజ్ భూమి ఖాళీగా ఉంది అంటే జస్ట్ ఎవరో వస్తుని థ్రెటన్ చేస్తున్నారు అనుకోండి, దానికి ఏం చేస్తామంటే మనం ఒక ఇంజంక్షన్ అడుగుతాం. నేను ఆల్రెడీ నా భూమి నేను ఉంటున్నాను, నన్ను థ్రెటన్ చేస్తున్నారు, వాళ్ళు వచ్చి అవకాశం ఉంది కాబట్టి మీరు ఒక ఆర్డర్ పాస్ చేయండి అని చెప్తూ ఉంటాం అనమాట. లేదు అతను కబ్జా చేశాడని మనం కన్ఫామ్ అయ్యామనుకోండి, మనం ఏం చేస్తాం, ఆ భూమి మాదని రికవర్ చేస్తాం. ఈ మధ్యకాలంలో తెలంగాణలో ఏంటంటే ఇదివరకు ల్యాండ్ గ్రాబింగ్ ఉండేది, అది పోయింది. అది పోయిన తర్వాత ఇప్పుడు రికవర్ తప్ప గ్రాబింగ్ యాక్ట్ లేదు ఇక్కడ. కాబట్టి ఆ రకంగా ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఏంటంటే మనకన్నీ సివిల్ కేసులు మొత్తం పోలీస్ స్టేషన్ సెటిల్మెంట్లు నడుస్తున్నాయి. కారణం ఏంటంటే భూమి అబ్నార్మల్గా పెరిగిపోయింది ఒకటి. రెండోది ఏంటంటే కోర్టుకు పోతే మనం రిలీఫ్ పొందలేమనేది అందరిలో ఉంది. కారణం ఏంటంటే అంటే విపరీతమైన జాప్యం, అది ఎప్పుడు దిగుతుందో తెలియదు, మన తరం మన తరం అన్నట్టు.
అవును.
ఇప్పుడు మేము చెప్తున్నాం కదా, మేము పుట్టకముందు కేసులు మేము ఇప్పుడు చూస్తున్నాం, అవి ఇప్పుడు మేము చేస్తున్నాం. కొన్ని విచిత్రంగా ఉంటాయి. ఎందుకంటే కారణం ఏదైనా మనకు అది ఎందుకో బాగా జాప్యం ఎక్కువైపోయింది. అది ఇంకా తగ్గించాలి, త్వరితగతిన ఇంకా స్పీడప్ ట్రయల్ అయ్యి జరగాలి. జరిగి కనీసం అట్లీస్ట్ వన్ ఇయర్లోనన్నా చేయగలిగితే బాగుంటుంది. అప్పుడు ఏంటంటే అందరు కోర్టుకి ఎక్కువ అప్రోచ్ అవుతారు.
ఓకే.
ఇప్పుడు ఏమవుతుందంటే ఇల్లీగల్ మెథడ్, పోలీస్ స్టేషన్లో మొత్తం జరిగేది ఎంతన్నా బోర్డు ఏం బయట పోగానే సివిల్ దావాలు చేయబడదు అని అక్కడ బోర్డు పెడతారు, చేసేదాన్ని అయ్యే మొత్తం అయ్యే ఎక్కడ బట్టిన. ఎందుకంటే వాళ్ళకే ఆదాయం వనరు అయిపోయింది. కారణం ఏంటంటే ఇక్కడ జ్యుడిషియరీ ఎప్పుడైతే బాగా లేట్ అయిపోయిందో అదొకటి అంటాడు, సార్ నాది ఏం పర్లేదంటే సగం మీరుదేనే నాకు ఓవర్ నైట్ రిలీఫ్ కావాలంటాడు. ఈ ఓవర్ నైట్ రిలీఫ్ ఇప్పగలిగేది మూడు శక్తులు ఉన్నాయి మన దేశంలో. ఒకటి పొలిటీషియన్, రెండు మాఫియా, మూడు పోలీస్. వీళ్ళు ముగ్గురే కలిస్తే ఓవర్ నైట్ రిలీఫ్ చేస్తారు. కోర్టుకు వచ్చాడనుకోండి రిలీఫ్ రాదనేది, అందువల్ల నా కోర్టు వద్దండి అనేవాళ్ళు కూడా ఎక్కువ మంది ఉన్నారు. కారణం ఏంటంటే జరుగుతున్న జాప్యం అది.
ఓకే.
దీన్ని అందువల్ల ఏంటంటే అడ్వాన్స్ అయిపోయింది. దీనికి కూడా కబ్జాదారులు కూడా ఏంటంటే నేను ఎక్కడో అంటే బలాఢ్యులు ఉంటారు, వెనక ఒక శక్తులు ఉంటారు, వాళ్ళకి ముందు మొబిలైజ్ చేస్తూ ఉంటారు. మనం చూసాం ఈ మధ్యకాలంలో జూబ్లీహిల్స్ ఇక్కడల్లా వీళ్ళు చేసేది మొత్తం అదే.
అవును.
కొన్నే బయటకు వచ్చాయి, బయటికి రాని బోల్డ్ ఉన్నాయి, కొన్నే బయటకు వస్తున్నాయి. అక్కడ భూములు మొత్తం కబ్జాలు అయినాయి. ఏంటంటే బడా బడా వాళ్ళందరూ కబ్జాలు చేశారు, బోల్డ్ రికార్డ్స్ ఉంటాయి మొత్తం. ఎందుకంటే వాళ్ళు పట్టించుకునే వాళ్ళు ఎవరు ఉండరు. కొన్ని ఎక్కడో ఇద్దరు వ్యక్తులు, పెద్ద వ్యక్తుల మధ్యన డిస్ప్యూట్ వచ్చినప్పుడు ఇటువంటి బయటకు వస్తాయి తప్ప లేకపోతే రావు. అవి కూడా రాకుండా గోప్యంగా సెటిల్మెంట్ చేసేవాళ్ళు ఎక్కువ.
ఓకే.
కాబట్టి భూమి కబ్జాకు గురైతే మనకు అల్టిమేట్గా ఉన్నది ఏంటంటే రికవర్ ఆఫ్ పొజిషన్ కింద వెళ్ళాలి.
ఓకే.
వెళ్ళాలి అంటే దానికి లిమిటేషన్ లేదు, ఎప్పుడు దాని రిలీఫ్ వస్తుందో లేదు. ఒక కోర్టులో రిలీఫ్ వచ్చినా ఇంకో కోర్టు, ఇంకో కోర్టు వస్తే ఇంకో కోర్టు. ఎందుకంటే ఇక్కడ గాలి సంపద అనమాట. భూమి ఏంటంటే విపరీతంగా అబ్నార్మల్గా పెరిగిన దానివల్ల ఏంటంటే వాడు ఆశిస్తాడు, కబ్జాదారుడు కూడా, నాకేమి ఇష్టమో చెప్పి నేను వెళ్ళిపోతానని చెప్పేసి. ఈ న్యాచురల్ ఇంకా, ఎందుకంటే గాలి సంపద కదా, తలా పాపం తలా పిడికడైపోయింది. పెరిగిన దానివల్ల ఇవన్నీ సమస్యలు వచ్చింది. పెరగని దగ్గర ఏం సమస్యలు ఉండవు ఎప్పుడైనా సరే. పెరగని దగ్గర కొన్ని చోట్ల ఉంటాయి, మనం వరకు వదిలేసి వచ్చినా కూడా గ్రామీణ ప్రాంతాలు ఎవరు దాని మొహం కూడా చూడడం.
చూడరు.
ఎప్పుడైతే ఇప్పుడు పెరుగుతున్నాయో, ఇప్పుడు చూసాను తెలంగాణ చుట్టుపక్కల అన్ని పల్లెల్లో భూములు పెరిగేసరికి అన్ని సమస్యలే. ఇప్పుడు ఎక్కడైనా వస్తుంది, భూమి పెరిగే కొంది ప్రతిదీ సమస్యే.
అవును.
కాబట్టి వీటిని అల్టిమేట్గా కోర్టులే ఇంకా ఆ రిలీఫ్ కోర్టులు ఇంకా సత్వరం కానీ స్పీడీ ట్రయల్ జరగగలిగి 1 ఇయర్లో కానీ కంప్లీట్ కానీ కాగలిగితే మంచిదే. ఆ రకంగా జరిగిద్దని ఆశిద్దాం. ఆశిస్తే వీళ్ళకి కూడా బాధితులు కూడా న్యాయం జరిగిద్ది, లేకపోతే ఇది ఎండ్లెస్.
అంటే కబ్జాలు జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా వెనకాల సపోర్ట్ ఉంటేనే కబ్జాలు జరుగుతున్నాయి అంటారా సార్?
అంతే కదా. కబ్జాలు మ్యాక్సిమం ఏంటంటే చాలామంది వెనక సపోర్ట్ ఉంటారు. రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి ఏంటంటే బాధితుడి పక్షాన్ని నిలబడడం ఒక తీరు ఉంటుంది, ఎందుకంటే అతను కబ్జాకు గురై ఉంటాడు, తనకు న్యాయం చేయడం తప్పు కాదు. ఇక్కడ ఏంటంటే అక్రమార్కుల చుట్టూ ఎక్కువ మంది నిలబడి ఉన్నారు, వాడికి సపోర్ట్ చేసి బాధితుడిని ఇక్కడ ఎక్కువ బాధితునిగా తయారు చేయాలి, ఇది తప్పిదం. ఇప్పుడు ఒక పోలీసు ఉన్నాడు అనుకో, నిజంగా బాధితుడు న్యాయం చేస్తే ఇబ్బంది లేదు. పోలీసు వాళ్ళు ఏం చెప్తారంటే నీది కాదు కదా కామ్గుండు, ఎందుకు లేకపోతే ఏదో ఇస్తారు తీసుకొని వెళ్ళిపోండి అని చెప్పి చేస్తా, అది పెద్ద దుర్మార్గం, దాన్ని తప్పబడుతున్నాం. ఇక్కడ ఒకవేళ లీగలు ఇల్లీగలు ఎక్కడో కొంత వాడికి బాధితుడికి న్యాయం చేశారనుకోండి, ఎవరు తప్పడ్డం. ఇక్కడ ఎవరికి అంటే ఇప్పుడు అందుకే కదా బాధితులే కదా. ఇప్పుడు పోలీసు వాళ్ళ మీద ఎవరు కంప్లైంట్, అక్రమదారుడు పోయి పోలీసు వాళ్ళ మీద ఎప్పుడు మ్యాక్సిమం వేయడు, వాడు అక్రమ వాడికి తెలుసు.
పోలీసు.
పోలీసు వాళ్ళ మీద వాడు క్వశ్చన్ చేయడు. పోలీసు వాళ్ళు ఒకవేళ వాళ్ళని పిలిపించినా కూడా వాడు ఎక్కడో తలదించుకొని పోతాడు. గట్టిగా కానీ పోలీసు వాళ్ళు కానీ బాధితుల తరపు నుంచి నిలబడగలిగితే వాళ్ళకి న్యాయం చేసినట్టే. అది ఒకవేళ ఇల్లీగల్ అయినప్పటికి కూడా కొంత రిలీఫ్ ఇచ్చాను కాబట్టి దాన్ని పెద్దగా తప్పట్టాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే మొత్తం కబ్జాదారులకు వీళ్ళు ముందే పోయి సెటిల్మెంట్ చేసుకుంటారు, నువ్వు నేను పోతాను నువ్వు రావద్దని చెప్పేసి. ఇటువంటి ఇప్పటికి 25-30 ఏళ్ళ నుంచి ఎన్ని కోర్టుల నుంచి ఎన్ని రిలీఫ్లు తెచ్చినప్పటికి కూడా పోలీసు వాళ్ళు అడ్డం పడి పోలీసు వాళ్ళు డిస్ప్యూట్ క్రియేట్ చేసిన భూములు హైదరాబాద్లో బోల్డ్ ఉన్నాయి. అవి నేను కూడా బోల్డ్ చేశాను, నేను చూసా. చివరికి అడిగేవాళ్ళం, సింగిల్ రికార్డ్ లేదు కదా మీరు ఎట్లా టేకప్ చేశారంటే తలదించుకుంటారు, తలెత్తరు మళ్ళీ. ఇంకా పోనీ ఇంకా అక్కడికి వచ్చేసరికి ఒక భూమిలో అనేక కోర్టు ఆర్డర్స్ తెచ్చుకున్నారు కొంతమంది. వాడు తప్పుడు ఎన్ని రికార్డులు చేసినా కూడా వాడికి ఫేవర్గా ఉండాలనుకున్నప్పుడు వాడిని బ్రహ్మాండంగా తీసుకొని వచ్చి కూర్చోబెట్టుకుంటారు. ఏందండి ఈ రికార్డు అసలు తప్పు కాదంటే ఇంక మాట్లాడరు, దాని మీద అస్సలు మాట్లాడరు. ఈ రకంగా అది దుర్మార్గమైన సెటిల్మెంట్. నీకు న్యాయం ఉండు న్యాయం చెయ్యి, నువ్వు బాధితున్నేమో బలి చేస్తా, దుర్మార్గుడికేమో నువ్వు పాదక్రాంతం అయితే ఎందుకు ఆ వ్యవస్థలు? ఇంకా వీటి మీద అసలు క్షమించాల్సిన అవసరం లేదు. ఇటువంటి దుర్మార్గమైనటువంటి ఆఫీసర్లు ఎవరున్నా సరే అందులో నో ఎక్స్క్యూజ్ వాళ్ళని. ఎందుకు అంటే బాధితుడు తెగించాడు అనుకోండి, నువ్వు అక్కడ ఉండలేవు.
వాళ్ళు ఎంతవరకు అంటే పేషెన్స్ ఉన్నంత వరకే ఉంటాడు.
సార్, ఇప్పుడు కోర్టులో మనకు కావాల్సింది ఎవిడెన్సెస్. సో ఇప్పుడు నా భూమి అది మొత్తం దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని ఎవ్రీథింగ్ నా దగ్గర ఉన్నాయి. నేను తీసుకెళ్ళి కోర్టులో సబ్మిట్ చేసినప్పటికీ కూడా ఎందుకని ఆ కేసు అంటే కబ్జాకు గురైంది, నా దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయని చెప్పేసి ప్రతి ఒక్క ఎవిడెన్స్ సబ్మిట్ చేసినప్పటికీ కూడా ఎందుకని అంత జాప్యం జరుగుతూ అంత టైం టేకెన్స్ అంటారు?
కారణం ఏంటంటే మనకు ఒక కేసు కాదు, కేసు నెంబర్ కావాలి, నెంబర్ అయిన తర్వాత వాళ్ళకి సమన్లు వెళ్ళాలి, సమన్లు వెళ్ళిన తర్వాత స్టెప్ బై స్టెప్ ఉంటాయి. ఇప్పుడు మనం ఈ సంవత్సరం కేసు వేస్తే గతం లాస్ట్ ఇయర్ ఒక 5-6 సంవత్సరాల కేసులు వెనక్కి ఉంటాయి, అవి మొత్తం తీసుకోవాలి, సీరియల్ వైజ్ రావాలి. ఇప్పుడు సపోజ్ ఈరోజు వాయిదా వస్తే అది 2 నెలలకు రావచ్చు, నెలకు రావచ్చు, అక్కడ డిపెండ్ అపాన్ జడ్జి. 15 రోజులకు కూడా రావచ్చు. ఆ 15 రోజులకు వచ్చిన టైంలో ఏంటంటే ఒక్కోసారి కోర్టు ఆబ్సెంట్ ఉండొచ్చు, మళ్ళీ ఇంకొక నెలకు పోవచ్చు. ఈ విధంగా ఏమవుతుందంటే 4-5 వాయిదాలు వచ్చేస్తే సంవత్సరం తిరిగిపోతుంది. ఇది ఇంకొక మళ్ళీ సంవత్సరం వచ్చేసరికి ఆ కోర్టులో ఆఫీసర్ లేకపోయి ఉండొచ్చు, లేకపోతే స్పీడప్ కాకపోయి ఉండొచ్చు, లేకపోతే అదర్ సైడ్ వాడు ఎస్కేప్ అవుతుంటాడు సమన్లు అందనీయకుండా.
అందనీయకుండా.
కోర్టు ఏం చేస్తుందంటే కోర్టుకు ఒక రిపోర్ట్ వస్తుంది, అవైట్ రిపోర్ట్ ఉందనుకోండి, రిపీటెడ్లీ మళ్ళీ ఏమని చెప్తా ఉంది, ఇటువంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి ఈలో పుణ్యకాలం పోతూ ఉంది కొంత ఇదనమాట. దీన్ని ఏంటంటే జ్యుడిషియరీ కూడా ఏంటంటే ఇటువంటి కొద్దిగా స్పీడప్ చేయగలిగితే మనం ఏంటంటే ఒక ఆనవాయితీ ఏంటంటే మా కోర్టులలో కూడా వచ్చిందంటే మనం ఎక్కువ కాలము కేసును అంటే డ్రాగాన్ చేస్తే అనేది ఒక అలవాటు పడ్డాం. జనరల్గా మా సిస్టంలో కూడా ఇది ఒక అలవాటు అయింది. దీన్ని ఏంటంటే మార్చుకోవాలి అందరం, అడ్వకేట్స్ మార్చుకోవాలి ఇందులో. ఇప్పుడు జడ్జెస్ కూడా కొంత ఏంటంటే కొద్దిగా తొందరగా స్పీడ్ అయింది అనుకోండి, అడ్వకేట్ కూడా తెలియాల్సింది ఏంటంటే చాలామందికి ఈ సందర్భంగా చెప్పాల్సిన మాట ఏంటంటే 10,000 తీసుకొని 10 ఏళ్ళు తిరగడం ఇంట్రెస్ట్, 10,000 తీసుకొని ఈరోజు కేసు క్లోజ్ అవుతుందంటే మానసికంగా కుంగిపోతున్నాం. ఎందుకు ఇది ఒక దౌర్భాగ్యమైన ఒక ఆలోచన అడాప్ట్ చేసుకున్నాం. ఇట్లా ఉండకూడదు అసలు, మనకి ఎంత సత్వరం అయిపోతే మంచిది అనుకోవాలి. అప్పుడు ఎందుకంటే ఎక్కువగా మన కేసులు ఎక్కువ పెరుగుతూ ఉన్నాయి.
కేసులు
ఇప్పుడు గతి లేకపోతే కోర్టుకు వస్తున్నాడు తప్ప కోర్టుకు పోతే రిలీఫ్ వస్తున్నాడు అని చెప్పి కోర్టుకు ఎవరు రారు మ్యాక్సిమం. గతి లేకపోతే నీకు అన్ని ప్రయత్నాలు చేసుకుంటాడు బయట, సెటిల్మెంట్లు కావచ్చు, పోలీస్ కావచ్చు, ఇంకా మాఫియా కావచ్చు, పొలిటీషియన్ కావచ్చు, లేకపోతే అదర్ పీపుల్ ఇంకా ఉంటారు కదా మీడియేటర్స్, వీళ్ళన్నీ ఛాన్స్ చూసిన తర్వాత ఫైనల్ స్టేజీలో ఇక నాది కాదు అనుకుని వస్తున్నాడు తప్ప కోర్టుకు పోతే నేను రిలీఫ్ పొందుతాను అని చెప్పేసి చెప్పగలగాలి ఓపెన్ డిబేట్ పెట్టినప్పుడు. అది కోర్టుల మీద నమ్మకం అనమాట. అది జ్యుడిషియరీ అంటే. అటువంటి వ్యవస్థలు కావాలని మనం కోరుకుంటున్నాం, స్ట్రెంగ్త్ కావాలి. అప్పుడే బాధితులకు న్యాయం జరుగుతుంది, కబ్జాదారులు ఇట్టేటోళ్ళు రాకుండా ఛాన్స్ ఉంటుంది. లేకపోతే ఏమవుతుందంటే ప్రతి 10 మంది కలిసి కబ్జా చేస్తే మనకు అంతో ఎంతో వస్తుంది, బాధితుడు కోర్టుకు పోయి వాడు పోలేడు. కాబట్టి ఎందుకంటే మనకెంతో ఇస్తాడు అనేది ఒక ఆనవాయితీ అయిపోద్ది. ఇది మారాలి. ఇది మారితే
ఓకే. ఇప్పుడు పబ్లిక్ ప్రాసిక్యూటర్ని కేవలము మన గవర్నమెంట్ తరపు నుంచి ఉన్న వాటి కోసమే మనం ప్రత్యేకంగా నియమించుకుంటాము. సో ఆయన దగ్గర మొత్తం ఎవ్రీథింగ్ ఇన్ఫర్మేషన్ కంపల్సరీగా ఏ అయితే అధికారి ఉంటుందో అటు ల్యాండ్స్ అయితేనేమో ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి కానివ్వండి, ఎక్కడి నుంచో మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా తీసుకొని కోర్టులో సబ్మిట్ చేయాల్సిన బాధ్యత పీపీది. అలాంటప్పుడు ఆయన సబ్మిట్ చేసినప్పటికీ కూడా ఇలాగా వెళ్తూ ఉన్నాయి.
అంటే వీటిల్లో వాళ్ళకి సంబంధం ఉండదు, ప్రైవేట్ కేసులు కదా. ఇదేంటంటే అడ్వకేట్సే ఉంటారు, ఏదర్ సైడ్ ఆ పార్టీకి కానీ ఈ పార్టీకి కానీ వాళ్ళ రికార్డ్ ఏముంటే వాళ్ళు సబ్మిట్ చేస్తారు. వీళ్ళు కౌంటర్ వేసినప్పుడు వీళ్ళు సపోర్టింగ్ వీళ్ళు పెడతారు. పబ్లిక్ ప్రాసిక్యూటర్కి ఏంటంటే గవర్నమెంట్కి సంబంధించిన ఏమైనా ఉంటే వాళ్ళకు ఉంటుంది తప్ప.
అంటే సార్ ఇప్పుడు డాక్యుమెంట్స్ అన్నీ నాకు ఉన్నాయి అంటే గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చినవే కదా సార్. అంటే మీన్ అంటే అధికారులు కరెక్టే, ఇది ల్యాండ్ వీళ్ళదే అని చెప్పేసి అన్ని ప్రూఫ్స్ ఇచ్చినప్పటికీ అది పబ్లిక్ ప్రాసిక్యూటర్ కూడా మెన్షన్ చేయాల్సిందే కదా సార్.
కాదు, అంటే ఇందులో ఏమవుతుందంటే ఒకవేళ మీకు డాక్యుమెంట్స్ ఉన్నప్పటికి కూడా ఈ డాక్యుమెంట్ లీగల్గా ఉన్నాయా లేవనేది ఇంకొకటి ఉంటుంది.
అంటే
అంటే సపోజ్ తండ్రి ఏమి ఉంటాడు, కొడుకు హక్కు ఉంటుంది, ఒకటి ఇట్లా ఉంటాయి. లేదు ఆస్తి యాన్సెస్ట్రల్ జాయింట్ ఫ్యామిలీ అయి ఉంటుంది, ఒకరే అమ్ముతూ ఉంటారు, ఇటువంటి డిస్ప్యూట్స్ ఉంటాయి. ఎప్పుడు వస్తాయంటే వీళ్ళు వేసిన తర్వాత ఈ రెండు అబ్జర్వ్ చేస్తే, రెండు బోత్ సైడ్ డాక్యుమెంట్స్ కానీ మనం అబ్జర్వ్ చేస్తే అప్పుడు తెలుస్తుంది జెన్యునిటీ ఏంటి అనేది. వీడికి పాపం తెలియకుండా కొన్ని వాళ్ళు కొంతమంది ఉంటారు, ఇంకొకటి పొజిషన్లో ఉంటాడు, లేకపోతే డబల్ రిజిస్ట్రేషన్ అవుతూ ఉంటుంది తెలియకుండా.
సరే.
ఇప్పుడు సపోజ్ నేను కొన్నాను, ఏదో 2000 సంవత్సరంలో నేను కొనేసాను, అక్కడ డాక్యుమెంట్ వెళ్ళిపోయాను, నాకంటే ముందు ఇంకొకటి అమ్మి ఉంటాడు నా వెండారే. అటువంటప్పుడు కొన్ని సమస్యలు ఉంటాయి. ఎప్పుడు తెలుస్తాయంటే కోర్టుకు వచ్చిన తర్వాత ఈ రెండు డాక్యుమెంట్లు పరిశీలిస్తేనే తెలుస్తాయి, అప్పటిదాకా తెలియవు. అందువల్ల ఏంటంటే ఈ రెండు పరిశీలించిన తర్వాత కోర్టు ఒక ఫైనాలిటీ ఇస్తుంది, అదే జడ్జిమెంట్ డిగ్రీ. అందువల్ల.
Thank you sir.